హాయ్ అండి, welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో పిల్లలకు లంచ్ బాక్స్ are లేదు అనుకుంటే మన ఇంటికి గెస్ట్లు వచ్చిన సండే స్పెషల్గా అయినా సరే మనము ఈజీగా చేసుకోగలిగే పన్నీర్ పలావ్ అండి. ఇది రైస్ కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో చేసుకోగలిగే ఒక హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. సో దీనికోసం ముందుగా మనము ఒక గ్లాసు బియ్యము తీసుకొని దీనిని ఒక 2 సార్లు తగినంత వాటర్ వేసి బాగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న ఈ బియ్యమునకు ఒక గ్లాసుకు 2 గ్లాసులు వాటర్ అనేది చేర్చాలి. ఇలాగ 1కి 2 గ్లాసుల వాటర్ను వేసిన తరువాత ఒక అరగంట సేపు బియ్యంను నానబెట్టేయాలి. ఈ రైస్ కుక్కరు ఈ గిన్నెను తడి లేకుండా బాటము అలాగే చుట్టుప్రక్కల క్లీన్ చేసేసుకొని ఇక దీనిని రైస్ కుక్కర్లో ఉంచాలి. ఆ తరువాత ఒక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక 2 స్పూన్లు గట్టి పెరుగును వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి, హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, ఒక స్పూను సాల్టు, కొద్దిగా పెప్పరు, పావు టేబుల్ స్పూను జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా పుదీనా, పావు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఇక్కడ మీకు పసుపు వేయటం అనేది మిస్ అయ్యింది, సో పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తరువాత ఒకసారి స్పూన్ తోటి ఇవన్నీ కలిపేసి ఆ తర్వాత బిర్యానీ మసాలా పౌడర్ కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకొని మరొకసారి ఈ పెరుగునంతా బాగా కలిపేసి చిన్న చిన్నగా మిడిల్గా కట్ చేసుకున్న క్యూబ్స్ అండి, పన్నీర్ క్యూబ్స్ని కూడా వేసి బాగా పెరుగులో స్పూన్ తోటి కలిపేసి దీనిని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. 10 నిమిషాల తరువాత రైస్ కుక్కర్లో పన్నీర్ పలావ్ను తయారు చేసుకోవటం కోసము స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసి దీనిలోనే ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసి నెయ్యి కొద్దిగా కరిగేంత వరకు నెయ్యి నూనె కలిపేసి ఇది కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక చిన్న అంగుళమంతా చెక్క, హాఫ్ బిర్యానీ ఆకు, ఒక 2 లవంగాలు వేసి ఆ తర్వాత ఇవి వేగిన తర్వాత పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఒక 2 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని ఆ 2 పచ్చిమిరపకాయలు కూడా వేసి ఉల్లిపాయలు త్వరగా వేగటానికి కొద్దిగా సాల్ట్ అనేది కూడా వేసుకోవటం వలన ఉల్లిపాయలు అనేవి త్వరగా వేగుతాయి. సో ఈ సాల్ట్ వేసిన తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తరువాత ఒక 5-6 జీడిపప్పు ముక్కలను మధ్యగా కట్ చేసుకొని వేసుకొని ఆ జీడిపప్పు ముక్కలు ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టును వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపేసుకొని, సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి వేగి ఉల్లిపాయలు కూడా బాగా వేగిన తరువాత దీనికి ఒక మీడియం సైజు టమోటాను ముక్కలుగా కట్ చేసుకొని వేయాలి. ఇలాగ ముక్కలుగా కట్ చేసుకున్న ఈ టమోటా ముక్కలు కూడా కొద్దిగా వేగి మెత్తబడిన తరువాత ఆల్రెడీ మనము రెడీగా ఉంచుకున్న పెరుగులో మ్యారినేట్ చేసుకొని రెడీగా ఉంచుకున్న పన్నీరు ముక్కలను కూడా వేసి దీనిలో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి పన్నీరు ముక్కలు కొద్దిగా వేగి నూనెంతా పైకొచ్చిన తర్వాత ఆల్రెడీ మనము అరగంట ముందే నానేసుకొని రెడీగా రైస్ కుక్కర్లో ఉంచుకున్న ఈ బియ్యము నానిన బియ్యంలోకి వేసేసేయాలి. ఇలా వేసుకున్న తరువాత ఒక్కసారి మొత్తము ఈ వాటర్లో వేసిన ఈ పన్నీరు మిశ్రమం అంతా బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఈ రైస్ కుక్కర్లో ఇదంతా బాగా కలిసేంత వరకు గరిటెతోటి బాగా కలిపేసుకొని రైస్ కుక్కర్ అనేది ఆన్ చేసేసేయాలి. మనకు ఒక 10 నిమిషాల్లో ఈ పన్నీరు పులావ్ అనేది రెడీ అయిపోతుంది. సో మధ్య మధ్యలో 1-2 సార్లు ఆన్ చేసిన తర్వాత కలిపేస్తే 10 నిమిషాల తరువాత ఎంతో రుచికరమైన పన్నీర్ పలావ్ రెడీ అయిపోతుంది. ఓకేనండి, చూసారు కదా, 10 నిమిషాల తరువాత రైస్ కుక్కర్లో పొడి పొడిగా పన్నీర్ పలావ్ అనేది రెడీ అయిపోయింది. ఇది మనము లంచ్ బాక్స్గా అయినా పిల్లలకు ఒక హెల్దీ రైస్గా అయినా ఇవ్వచ్చు. లేదు అనుకుంటే గెస్ట్లు వచ్చినప్పుడు కొద్దిగా డిఫరెంట్గా వాళ్ళకు పెట్టాలి అన్నా, లేదు అనుకుంటే సండే స్పెషల్ మనము డిఫరెంట్గా తినాలన్నా ఈ పన్నీర్ పలావ్ను తయారు చేసేసుకొని దీనిని రైతాలో కానీ, లేదు అనుకుంటే చికెన్ మటన్లో ఇక ఏదైనా సరేనండి కర్రీ దీనిలోకి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.